పంట చేల గట్ల మీద నడవాలి, ఊహలకు రెక్కలొచ్చి ఎగరాలి. మా ఊరు ఒక్కసారి పోయి రావాలి, జ్ఞాపకాల బరువుతో తిరిగి రావాలి. వయ్యారి నడకలతో సెలయేరు, ఆ ఏరు దాటితేని మా ఊరు. ఊరు మధ్య కోవెల కోనేరు, ఒక్కసారి చూస్తిరా తిరిగి పోలేము. మా ఊరు ఒక్కసారి పోయి రావాలి, జ్ఞాపకాల బరువుతో తిరిగి రావాలి. చిన్ననాటి స్నేహాలు చుట్టూ చేరాలి, మనసు విప్పి మాట్లాడే మనుషుల కలవాలి. ఆఖరికాఖరి ఆప్యాయలు నొలకబోయాలి, ఆగలేక నా కన్నులు చెమ్మగిలాలి. మా ఊరు ఒక్కసారి పోయి రావాలి, జ్ఞాపకాల బరువుతో తిరిగి రావాలి. మా ఊరు పక్కనే చెరువు ఉంది, ఆ చెరువు గట్టు మీద రెండు చెట్లు ఉన్నాయి. చెట్లు కింద బతుకమ్మ లాత చూడాలి, పక్కనున్న పైడి చూసి పరవశించాలి. మా ఊరు ఒక్కసారి పోయి రావాలి, జ్ఞాపకాల బరువుతో తిరిగి రావాలి.